Hello everyone, నేను Haritha. Welcome back to trendy Haritha vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు నాతో పాటు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వ్లాగ్ ఏంటంటే సాటర్డే వ్లాగ్ అనమాట. నేను సప్త శనివార వ్రతాలు చేసుకుంటున్నా అని చెప్పి మీతో షేర్ చేశాను కదా. అయితే ఈ వారం ఐదవ వారం అనమాట. ఈ వీడియోలో ఏంటి అంటే నాకు జరిగిన ప్రమాదాన్ని కూడా, దాని నుంచి ఎలా బయటపడ్డానో కూడా మీతో షేర్ చేస్తాను. తర్వాత రెండు రకాల ఫ్రైస్ అయితే చేశాను. ఒకటి డిఫరెంట్గా ఉంటుంది, ఇంకొకటి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అవన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఇక ఈ కుండీలు అయితే మొన్న మెంతులు, కొత్తిమీరకు, ధనియాలు చల్లాను కదా, అవైతే స్ప్రౌట్స్గా అయ్యాయి అన్నమాట. ఇంకా టూ త్రీ డేస్లో అయితే హార్వెస్ట్కి వచ్చేస్తుంది. మనకి పెద్దగా అవ్వాల్సిన అవసరం లేదండి మెంతులు అయితే. ఒక ఫోర్ డేస్కి మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఎందుకు అంటే చిన్న మెంతిలోనే చాలా చాలా పోషక విలువలు అయితే ఉంటాయి. మనం హెయిర్కి కూడా పెట్టుకోవచ్చు, కాస్త పెద్దగా అయిన తర్వాత చాలా మంచిది. హెయిర్కి మెంతి కూడా చాలా చాలా మంచిది. ఇక నేను పూజ చేయాలి అంటే మార్నింగ్ ట్వెల్వ్ అవుతుందండి. టిఫిన్ స్కిప్ చేసేస్తాను డైలీ కూడా. ఇలా అన్ని పువ్వులన్నీ కూడా అలంకరించుకొని తర్వాత అష్టోత్తరాలు చేసేసుకొని each and every one clean చేసుకుంటాను ఆ రోజైతే. ఇవాళ ఏంటంటే పల్లీ లడ్డు అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా చాలా లేట్ అయిపోతుంది అని చెప్పేసి పల్లీ లడ్డు ఫాస్ట్గా పల్లీ లడ్డు అయితే చేశాను. ఇది కూడా చాలా బాగుంటుందండి. ఏదో ఒకటి నైవేద్యం చేసి పెడితే చాలా మంచిది కదా. ఇంకా నేను అప్పుడప్పుడు ఏంటంటే పండ్లు కూడా నైవేద్యంగా పెడతాను. ఇంకా ఏం తినలేదు కదా అని చెప్పేసి ఫస్ట్ ప్రసాదమే తిందాము అని చెప్పి ఒక గంట తర్వాత దేవుడి దగ్గర నుంచి తీసి తిన్నానమాట. ఇవాళ ఏంటి అంటే ఇంకా లంచ్ ప్రిపేర్ చేసుకోవాలి, నాకు మాత్రమే చేసుకోవాలి. అందుకని చెప్పేసి ఇక్కడ కాకరకాయలు ఉన్నాయండి, తర్వాత ఆలు ఉన్నాయి. ఈ రెండు కూడా ఫ్రై చేయాలి అని చెప్పి ఇంకా స్టవ్ అయితే ఆన్ చేశాను.
అదేంటి డైలీ వీడియో పెడతారు, అప్పుడప్పుడు టూ డేస్ అయినా వీడియో పెట్టారని చాలామంది అనుకుంటూ ఉండొచ్చు. అయితే ఏంటి అంటే చాలా కష్టపడి వీడియోస్ అయితే చేస్తానండి. అయితే కష్టపడకుండా వీడియోస్ చేసే వాళ్ళకే చాలా బాగా వ్యూస్ వస్తున్నాయని చెప్పి అప్పుడప్పుడు అనిపిస్తుంది. ఇంకా ఏం పా వదిలేద్దాము అనే ఆ థాట్ కూడా వస్తుంది అనమాట నాకు. ఇంకా ఆ బెంగలో నాకు అసలు ఇంకా చేయాలి అనిపించ కూడా అనిపించదు. కంటెంట్ మంచిగా అది కొంచెమన్నా మన వీడియోస్ చూస్తే ఈ యూస్ఫుల్గా ఉండేటట్టే తీస్తానండి. ఎప్పుడైనా కూడా ఏదో ఒక టిప్ అయినా చెప్తా ఉంటాను నేను. ఇవాళ హాఫ్ అన్ అవర్ పట్టే ఫ్రైలు కానీ ఏవైనా కూడా ఈజీగా ఫైవ్ మినిట్స్లో తరిగేసి ఆ తర్వాత ఫ్రై చేసుకునేది నేను ఇవాళ చూపిస్తాను. ఎలా అంటే ఆలు కట్టర్ ఉంటుంది కదా, ఎప్పుడైనా ఆలు కట్టర్ తెప్పించుకునేటప్పుడు ఇలా అడ్జస్ట్ ఉంటుంది కదండి, అడ్జస్టబుల్ ఉంటుంది కదా, అదైతే తెప్పించుకోండి. లేదు అలానే ఒకే ఉంటుంది అంటే అలాంటిది అస్సలు తెచ్చుకోకండి. ఎందుకంటే అది అంత షార్ప్గా ఉండదు. తర్వాత మనం ఏదైనా స్లైసెస్గా కట్ చేసినప్పుడు కొంచెం లావు పడే అవకాశం ఉంటుంది. ఇక్కడైతే నేను ఆలూను ఫస్ట్ అయితే ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. బిళ్ళల కర్రీ అని మా నా చిన్నప్పుడు మా అమ్మ చేసేది, చాలా బాగుంటుందండి. ఇప్పుడు కూడా అప్పుడప్పుడు చేస్తుంది అనమాట. చాలా ఇష్టంగా తింటారు మా ఇంట్లో అయితే. మా నాన్న ఫేవరెట్ అనమాట ఇది. ఎలా ప్రిపేర్ చేసుకుంటారో కూడా నేను చూపిస్తాను చూడండి. యాక్చువల్గా అయితే మామూలుగా అయితే బిళ్ళలు కాకుండా కట్ చేసి ఫ్రై చేసి ఆ తర్వాత పొడి చల్లి అలా పెట్టుకుంటూ ఉంటాం కదా ఆలూ ఫ్రైని. అలా కాకుండా ఇలా బిళ్ళలతో చేసాము అనుకోండి చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. అదేదో చిప్స్ తిన్నట్టు తింటూ ఉంటారు, చాలా ఇష్టంగా తింటారు. అందుకని చెప్పేసి నేనైతే ఇవాళ బిళ్ళల కర్రీ చాలా రోజులు అయిందండి తినక, అందుకని ఇవాళ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఒకటేమో పక్కకు తీసి పెట్టాను, ఎందుకంటే వెజిటేబుల్ బిర్యానీ చేద్దాము అని చెప్పి అందులోకైతే వేసుకోవాలి కదా అని అది ఒకటి పక్కన పెట్టేశాను. ఇక్కడ పేపర్ అయితే ఒక కేజీ అలా తెప్పించానండి. ఫుడ్ గ్రేడ్ ఉంటుంది కదా ఆ పేపర్ అనమాట. ఏదైనా ర్యాప్ చేసుకొని చపాతీస్ కానీ అలా ర్యాప్ చేయడానికి అట్లా బాగుంటుంది కదా అని చెప్పి నేను ఎప్పుడు కూడా యూస్ చేస్తాను. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుండి యూస్ చేస్తున్నాను, చాలా బాగా అనిపిస్తుంది. ఏదైనా ఇప్పుడు క్యారియర్ పెడతాం కదండి, దానికి పైన మూతకు ఉంటుంది కదా, అలా ఈ పేపర్ పెట్టేసామనుకోండి, కొంచెం తడి అలా అద్దేసి మన చేత్తో మూతకు అద్దేసి ఆ తర్వాత ఈ పేపర్ని అతికిచ్చామనుకోండి.
మనము ఏదైనా క్యారియర్ పెడతాం కదా, చపాతీలు కానీ రోటీ కానీ అలా పెట్టినప్పుడు పైన వాటర్ వాటర్గా అవుతుంది కదా, అలా వాటర్ అయ్యి మళ్ళీ చపాతీలకి అలా పడితే అంత మెత్తగా అయిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి నేనైతే ఎప్పుడు యూస్ చేస్తాను. మార్నింగ్ టిఫిన్ అలా పంపిస్తాను కాబట్టి నేను ఇవే పెట్టి పంపిస్తాను. ఇంకా ఫస్ట్ ఏంటంటే ఆలు వేసాను, మళ్ళీ ఇవి కాకరకాయలు అందు వేస్తే చేదు వస్తుంది కదా అని చెప్పి. చూడండి ఎంత బాగా స్లైస్ చేస్తుందో కాకరకాయలు. కొన్ని లేతగా ఉన్నాయి, కొన్ని ముదురుగా ఉన్నాయన్నమాట. లేతగా ఉన్నటివే వస్తాయి అనుకున్నాను కానీ ముదురుగా ఉన్నవి కూడా వస్తున్నాయండి. దాదాపు నేను ఈ కట్టర్ కొనుక్కొని కూడా టెన్ ఇయర్స్ అవుతుంది. చిన్న కోసమే కొనుక్కున్నాను నేను. ఎప్పుడూ కూడా వాడికి ఆలు చిప్స్ అయితే చేసి పెడుతుంటానన్నమాట. నంద్యాలలో ఉన్నప్పుడు అలా కొనుక్కున్నాను. ఈ ఆలు ఏంటంటే బాగా ఫ్రై అవ్వాలి, బాగా క్రిస్పీ లాగా ఫ్రై అవ్వాలి అనేది ఏం లేదండి. బాగా ఉడికేస్తే సరిపోతుంది. కొంచెం ఆయిల్ ఎక్కువ ఏం తీసుకోదు, మామూలుగా జస్ట్ కొంచెం అలా ఉంటుంది అన్నమాట. మామూలుగా స్లైసెస్కి ఆయిల్ ఉంటుంది, అప్పుడే తీసేసుకోవాలి. మనం ఎక్కువ ఆయిల్ పోసి ఫ్రై చేస్తూ ఉంటాం కదా, కానీ ఇలా ఫ్రై చేసుకున్నాం అనుకోండి చాలా తొందరగా అయిపోతుంది. మనం చేసేది ఫైవ్ మినిట్స్, ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది అనుకోండి, టెన్ మినిట్స్లోనే అయిపోతుంది అనమాట. అంత ఈజీ ఇది. బాగా ఫ్రై చేసుకోవాలి అంటే క్రిస్పీగా అయ్యేంత వరకు కాదు, మనకు ఐడియా వస్తుంది అనమాట ఉడికింది ఇది. ఒక జస్ట్ అలా టచ్ చేస్తే చీలి చీలిపోతుంటుంది అనమాట. అప్పుడు మనం తీసేసుకోవాలి. ఇది నార్మల్గా కొంచెం ఎక్కువ ఆయిల్ వేసేసి ఆ తర్వాత అన్నీ వేసేసి ఫ్రై చేస్తే అస్సలు రాదండి, విరివిరిగిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి నేను ఎక్కువ ఆయిల్ వేసేసి ఇంకా ఇవాళనే కాకరకాయ ఫ్రై కూడా చేసేద్దాము అని చెప్పి, ఇంకా అవి చేదు కదా అందుకని ఫస్ట్ అయితే ఇవి వేసుకుంటున్నాను నేను. ఈ ఆయిల్ వేస్ట్ ఏం అవ్వదండి, మనం కూరగాయలు వాడతాం కదా, అప్పుడు యూస్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, మరీ ఎక్కువ ఫ్రై అవ్వలేదు. ఓకే, జస్ట్ ఇలా పట్టుకుంటే మెత్తగా తగిలేంత వరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ మధ్య ఏంటంటే ఎక్కువగా నేను లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను, అలాగే షార్ట్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తున్నాను కదా. అయితే లాంగ్ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. అలా కామెంట్ చేశారనుకోండి నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా మరిన్ని మంచి వీడియోస్ చేయాలని కూడా నాకు ఒక మోటివేటివ్గా ఉంటుంది అన్నమాట.
కాకరకాయలు ఏంటంటే మనం కత్తితో కట్ చేస్తే చాలా లేట్ అయిపోతుంది. అది కూడా అన్నీ కూడా ఈవెన్గా రావు కదా, ఒకటి సన్నగా ఒకటి లావుగా అలా వస్తూ ఉంటుంది. ఇదైతే నేను ఒకటే షేప్ లాగా వచ్చేటట్టు పెట్టానండి. చాలా బాగా వస్తుంది. మనం వేగడానికి కూడా ఒకటి లేటుగా ఒకటి తొందరగా మాడిపోవడం అలా జరగదు కదా. నేను బాగా వేయించి ఒక వన్ వీక్ కానీ పెట్టేస్తాను అనమాట ఫ్రై అయితే. ఇది పప్పులో తింటే చాలా బాగుంటుంది. నేనైతే అప్పుడప్పుడు చపాతీలో కూడా తింటూ ఉంటాను, చాలా టేస్టీగా ఉంటుందండి. ఆలు బిళ్ళల ఫ్రై కూడా చాలా బాగుంటుంది. ఇలా మనం విడదీసి వేయాలి, అలానే ముద్ద ముద్ద వేసామనుకోండి అంత బాగా కుక్ అవ్వదు. అందుకని చెప్పేసి నేను బిల్ల బిల్ల అలా విడివిడిగా వేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను ఫ్లేమ్ కూడా హై ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకుంటున్నాను. ఇదేంటంటే చిప్స్లో పెట్టుకొని అన్నం తిన్నట్టు చాలా బాగుంటుంది. పిల్లలైతే తెగ ఎంజాయ్ చేసేస్తారు. నాకైతే ఇది చేసినప్పుడల్లా కూడా చాలా ఇష్టంగా తింటాను నేనైతే. ఒకప్పుడు ఏంటంటే వెంకటేశ్వర స్వామిని అంతగా ఇష్టపడేదాన్ని కాదు. ఇంకా మా అమ్మ వాళ్ళైతే ఎప్పుడూ కూడా ఇయర్ ఇయర్ వెళ్తూ ఉంటారనమాట. ముఖ్యంగా మా నాన్న వెళ్తాడండి. ఇయర్కి ఒకసారి పంట వచ్చిన తర్వాత ఒక టెన్ థౌజండ్ అలా తీసుకొని మా తీసుకొని వెళ్ళి అక్కడ హుండీలో అయితే వేసేస్తాడు. ప్రతి ఇయర్ కూడా మా నాన్న అదైతే చేయకుండా అస్సలు ఉండడు. అలా దేవుని ప్రసాదం అలా తెచ్చినప్పుడు అలా తినడము, అలా దేవుణ్ణి మొక్కడం అంతే, అంతవరకే. అంతేగాని తన కోసం అని ఒక ప్రత్యేకమైన పూజ చేయాలి అని చెప్పి అలాంటివి ఏవి చేసేదాన్ని కాదు. అయితే కొన్ని ఏళ్ళ క్రితం నా పెళ్ళైన తర్వాత కొన్ని ఏళ్ళ క్రితం సప్త శనివారాల వ్రతము అనేది స్టార్ట్ చేశాను. ఇంకా అప్పటి నుంచి ఆ దేవుడి మీద చాలా నమ్మకం ఏర్పడింది. తర్వాత కూడా నాకు చాలా ఇష్టమైన దేవుడు అయిపోయినాడు. ఇంకా శనివారం వచ్చిందంటే చాలు నాకు బోలెడంత పని ఉంటుంది. అది కూడా ఇష్టంగా చేసుకుంటానండి. అబ్బా ఇంత పని ఉంది అంత పని ఉంది అని కూడా నేను ఆలోచన కూడా చేయను. ఇంకా ఆ రోజే ఏంటంటే బెడ్ పైన దుప్పట్లు మార్చడం, తర్వాత వాష్రూమ్స్ అవన్నీ క్లీన్ చేసుకోవడం, మొత్తం ఇల్లంతా బూజు దులుపుకొని ఆ రోజే అంతా నీట్గా క్లీన్ చేసుకోవడం, మళ్ళీ తర్వాత బండలన్నీ క్లీన్ చేసుకోవడం అలా చేస్తూ ఉంటాను. ఇంకా ఈ పని అయిపోయేంత వరకే చాలా టైం అవుతుంది. మళ్ళీ స్నానం చేసి తర్వాత పటాలన్నీ ఇంట్లో ఉన్న పటాలు విగ్రహాలు అన్నీ క్లీన్ చేసుకొని ఆ తర్వాత అష్టోత్తరాలు అని చెప్పి దేవుణ్ణి బాగా అలంకరించి అలంకరణ చేస్తే చాలా మంచిది కదా. ఆయన కూడా అలంకార ప్రియుడు. అయితే ముందు రోజే పూలు ఆకులు ఇవన్నీ కూడా తెచ్చిపెట్టుకుంటాను. ఇంకా తెచ్చిపెట్టుకుంటాను. అది కూడా పువ్వులు కూడా చాలా ఎక్కువగా తెచ్చిపెట్టుకుంటానండి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి అలంకరణ చాలా ఇష్టం కదా అని చెప్పి బోలెడంత అలంకరణ అయితే చేస్తాను ఎప్పుడూ కూడా.
చిన్ను ఏంటంటే ఇప్పుడు హాస్టల్లో ఉన్నాడు కాబట్టి ఇంకా నేను మా వారికి క్యారియర్ పెట్టించి తనని పంపించిన తర్వాత నేనైతే పూజకు అన్నీ కూడా ఏర్పాట్లు చేసుకుంటాను. అదే చిన్ను ఉన్నప్పుడు క్యారియర్ అవన్నీ పెట్టాలి కదా, మళ్ళీ లంచ్ కూడా ప్యాక్ చేయాలి అని చెప్పి ఇంకా ఈవినింగ్ టైంలో అయితే తన్ని ట్యూషన్కి పంపించిన తర్వాత ఆ ప్రదోషకాలం ఉంటుంది కదా, ఆ టైంలో అయితే చేసుకునేదాన్ని. కరెక్ట్గా ఎయిట్ అయ్యేదండి, ఫైవ్కి స్టార్ట్ అయ్యి చేస్తే ఎయిట్ అయ్యేదన్నమాట. ఇంకా అలా ఎక్కువసేపు అయినా కూడా ధ్యానంగా ఆ దేవుని మీదనే మనసు పెట్టి చేసేదాన్ని అనమాట. నేనేంటంటే పూజ చేయాలి అంటే దేవుడి పైన ఫుల్ మనసు పెట్టి చేస్తాను. అలా అయితేనే నాకు చేసినట్టు ఉంటుందండి. మనసు ఎక్కడనో మనసుని ఎక్కడనో ఉంటే అప్పుడు ఇంకా ఆ వారం అయితే స్కిప్ చేసేస్తాను. అలా చేసినా కూడా మనం దేవుడికి చేరదండి ఆ పూజ. అందుకని నేనైతే ఫుల్గా దేవుడికి చెయ్యాలి అనేది నాకు ఉంటే ఆ రోజు ఖచ్చితంగా చేస్తానండి. ఈ రెండు ఫ్రైస్కి కూడా మసాలా ఒక్కటే, పెద్ద మసాలా వేయాల్సిన అవసరం లేదు. కారము, కొబ్బరి, తర్వాత ఎల్లిపాయలు, జీలకర్ర కాస్త వేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత రెండు ఫ్రైస్కి కూడా నేను వేస్తాను. నాకు జరిగిన ప్రమాదాలు ఆ దాంట్లో నుంచి ఎలా బయటపడ్డానన్నది మీతో షేర్ చేస్తాను అని చెప్పాను కదా. ఒకటైతే షేర్ చేయలేను కానీ ఇంకా రెండైతే షేర్ చేస్తాను. ఒకసారి ఏంటంటే ఈవినింగ్ టైంలో పూజ అయిపోయిన తర్వాత ఇంకా చిన్ను నేను కలిపి స్నాక్స్ అయితే తింటున్నామండి. ఇంకా ఈవినింగ్ టైం అనమాట, దాదాపు సెవెన్ సెవెన్ థర్టీ అలా అవుతూ ఉంటుంది. అలా తింటున్నప్పుడు జస్ట్ నాకు లక్ష్మి అన్నట్టు సౌండ్ వినిపించిందండి. అట్లా రెండు మూడు సార్లు సౌండ్ వినిపించింది, బయట నుంచి ఎవరో పిలుస్తున్నారు అని చెప్పి. నా పేరు హరిత అయినా కూడా నన్ను పక్కింటి ఆంటీ, ముస్లిం ఆంటీ లక్ష్మి లక్ష్మి అని పిలిచేదనమాట. తను తనే పిలిచేది. అయితే తను వచ్చి పిలుస్తూ ఉందేమో అని చెప్పేసి నేను అలా బయటికి వెళ్ళానండి. వెళ్తే చాలా పెద్ద పాము గేటు దగ్గరికి వచ్చేసింది అనమాట. ఇంకా ఒక మెట్టు రెండు మెట్లు ఉంటాయి మాకు, ఆ మెట్ల దగ్గరికి అయితే వచ్చేసింది. నేను సడన్గా గేట్ తీసేసరికి వేరే పక్కకైతే వెళ్ళిపోయింది. అప్పుడు ఇంట్లో అయితే దూరడానికి ట్రై చేసిందనమాట. అది ఒకటి ఆ రోజే శనివారం రోజే అది అలా అయిపోయిందనమాట. ఇంకా స్నాక్స్ తిన్న తర్వాత చిన్ను బయటకు వచ్చి ఆడుకుంటూ ఉంటాడు. ఇంకా అది పెద్ద ప్రమాదం తప్పిందని అనిపించింది నాకైతే. మా ఇంటి దగ్గర చిన్న చిన్న కోతులు ఉన్నాయని చెప్పాను కదా, అవి చూడండి ఎలా ఆడుకుంటున్నాయో. నిన్న ఈవినింగ్ తీసిన వీడియో అనమాట ఇది. ఎక్కువగా ఇలా ఆడుకుంటూ ఉంటాయి, ఫుల్ నవ్వు వస్తుందండి నాకు ఈవినింగ్ టైంలో. అలా ఫీట్ల మీద ఫీట్లు చేస్తుంటాయి. ఆ ఇంటి నుంచి ఈ ఇంటి వరకు రావడానికి అలా ఇలా ఎక్కవన్నమాట, తీగలపైనే నడుస్తూ ఉంటాయి.
ఏంటంటే బయట లోపలికి ఆ పాము వచ్చినా కూడా మనం ఏం కనుక్కోలేమండి. నేను కొన్ని చెట్లు అయితే పెట్టుకున్నాను అక్కడ. ఇంకా తిరగడానికి అలా కొంచెం చాలా ఇబ్బంది అవ్వు. కాకపోతే దేవుడు ఉన్నాడు కాబట్టి అలా నాకు సౌండ్స్ వినిపించాయని అనుకున్నాను. నేను పక్కింటి ఆంటీని పిలిచి అడిగానమాట. ఎవ్వరు పిలవరండి నన్ను లక్ష్మి అని చెప్పి, ఆ ఆంటీ తప్ప. ఆంటీని పిలిచి, ఆంటీ మీరు పిలిచినారా అని అడిగానమాట. నేను అసలు బయటికే రాలేదమ్మా అని చెప్పింది నాకు. అట త్రీ ఫోర్ టైమ్స్ వినిపించిందండి నాకైతే, లక్ష్మీ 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 అని. అమ్మో దేవుడే పిలిచినట్టున్నాడు అని చెప్పేసి ఆ రోజైతే అనుకున్నాను. ఇంకా రెండో ప్రమాదం ఏంటంటే ఇది చాలా డేంజరస్ అండి. నేను సప్తశనివారాల వ్రతము ఏకున్నే చేసుకున్నాను అనమాట. చేసుకునేసరికి కూడా ఒక లెవెన్ థర్టీ అలా అవుతూ ఉంటుంది. అయితే ఆఫ్టర్నూన్కి లంచ్ ప్రిపేర్ చేశాను. తర్వాత కొన్ని పాపట్స్ వడియాలు అయితే ప్రిపేర్ చేద్దాము అని చెప్పేసి ఆయిల్ అయితే పెట్టేశాను. మాకు అక్కడ ఫస్ట్ మేము ఉన్న ఇల్లు ఏంటంటే పెద్ద ఇల్లే, డబల్ బెడ్రూమ్ ఫ్లాటే, కాకపోతే చిన్నగా ఉండేదన్నమాట కిచెన్ అయితే. ఇంకా మళ్ళా అటు కిటికీలు అవన్నీ కూడా ఏమీ ఉండేవి కాదు కిచెన్కి అయితే. ఇంకా ఆ రోజైతే పాపడ్ అలా వేయించడానికి ఆయిల్ అయితే పోసి స్టవ్ మీద పెట్టేశాను. అది స్టవ్ కూడా హై ఫ్లేమ్లో ఉండిందండి, నేను చూసుకోలేదన్నమాట. ఎప్పుడు కూడా నేను ఆయిల్ ఆయిల్ అలా పెట్టినప్పుడైనా వంట చేసేటప్పుడైనా హై ఫ్లేమ్లో అస్సలు పెట్టి చెయ్యను. ఇంకా నార్మల్గా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఎంత వంట అయినా కూడా మీడియం ఫ్లేమ్లోనే చేస్తాను. అయితే ఆ రోజు మర్చిపోయి హై ఫ్లేమ్లో పెట్టినట్టున్నానండి. కా ఇంకా అంతలోపు బయట జొన్నలు అలా పోసింటే కోతులు అలా వచ్చాయి అని చెప్పేసి అటు బయటికి పోయి ఇంకా తర్వాత మా అన్న ఫోన్ చేస్తే మాట్లాడుతూ ఉన్నాను. మా అన్న ఫోన్ చేసినప్పుడు ఫుల్ ఫైర్ అయితే ఇంకా బాండికంతా పైకి వచ్చేసింది అనమాట ఫ్లేము, ఆయిల్ అంటుకుంటా ఉంది. ఇంకా ఆయిల్ కూడా నేను ఎక్కువగా పోయలేదండి, కొంచెం ఆయిలే పోసాను. ఇంకా నాకు తెలుసు ఆ ఆయిల్ ఒక కాసేపు ఉన్న తర్వాత అయిపోయిన తర్వాత ఆగిపోతుంది అని కూడా తెలుసు. ఆ టైంలో ఏమీ గుర్తు రాలేదు నాకు. ఇంకా మామూలుగా జనరల్గా ఎవరికైనా ఏదైనా అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు ఇలా చేసింటే బాగుండు కదా, నువ్వు అలా చేసింటే బాగుండు కదా అని చెప్పి మనం ఉచిత సలహాలు ఇస్తూ ఉంటాం కదా. కానీ అలాంటి టైంలో ఎవరికైనా కానివ్వండి ఏమీ గుర్తు రావండి, పక్కన ఉన్నా కూడా గుర్తు రావన్నమాట. ఎందుకంటే ఆ సిచ్యువేషన్ నేను ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నాను. ఇంకా ఏం లేదండి, క్లాత్ కూడా నేనేం పెట్టుకోను అనమాట కిచెన్లో. అది పట్టుకారు ఉంటుంది కదా, దాంతోనే అంతా కూడా కిచెన్లో వాటిని తీయడం వీటిని తీయడం అలా చేస్తూ ఉంటాను. అయితే ఏంటంటే ఇంకా క్లాత్ కూడా లేదు. దాన్ని తీయాలి అంటే నాకు పట్టుకారు కూడా కనిపించలేదు. ఏం చేయాలి, ఫ్లేమ్ అయితే వచ్చేస్తుంది, గ్యాస్ ఉంది, తర్వాత ఆడనన్ని అన్నీ ఉన్నాయన్నమాట. దేవుడి గదిలో చాలా దీపాలు వెలుగుతున్నాయి, ఒక ఆరు దీపాలు అలా వెలుగుతున్నాయి. తర్వాత వచ్చేసి ఫ్రిడ్జ్ అయితే ఉంది. అక్కడక్కడే చిన్న కిచెన్లోనే అన్ని పెట్టుకున్నాను అనమాట. అని చేతులతో ఏదైతే అది అయిందని చెప్పేసి చేతులతోనే అంతా కాలిపోయి మంటలు వచ్చే బాండీని చేతులతో పెట్టి ఇసిరి వేశానండి. అంటే కిచెన్లో కిచెన్ అది ఏమంటారు, ఫ్రిడ్జ్ మీదకి వదిలేసాను అనమాట. ఫ్రిడ్జ్ మీదకి ఆయిల్ అంతా విసిరేసాను. పాపం ఫ్రిడ్జ్ కూడా అక్కడక్కడ డ్యామేజ్ అయింది. తర్వాత పిండిది ఉంటాయి కదా, పిండి అలా వాటి మీద అంతా పడింది. తర్వాత వచ్చి నా మీద కూడా వాటికి తగిలి వచ్చి మళ్ళీ నా మీద కూడా పడిందండి. ఆ మంటలతో సహా ఆయిల్ వచ్చి నా మీద కూడా పడింది. అయితే ఇంకా నేను లేను అని చెప్పి నాకు ఇంకా అప్పుడు అర్థమైంది, లేను నేను, ఇంకా ఫైర్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి అంటుకోయింది నాకు అని చెప్పి ఇంకా నాకు మైండ్ అలానే అయిపోయిందనమాట. కాకపోతే ఏంటో అండి, నా మీద పన్నా కూడా ఆ మంటలు ఆరిపోయాయి అన్నమాట. అమ్మో, ఇంకా ఆ భయం ఇప్పటికి కూడా పోలేదండి నాకు. కిచెన్లో వంట చేస్తున్నానంటే నాకు ఎంత భయం అంటే ఏదన్నా పెట్టి అట బయటికి పోవాలన్నా కూడా భయమే. కొంచెం ఏవైనా పనులు కూడా కొంచెం పదే పదే గుర్తు చేసుకుంటూ ఉంటాను, కిచెన్లో ఇది పెట్టాను పెట్టాను అని చెప్పి. చాలా బొబ్బలు వచ్చేసాయి చేతులంతా కూడా. చేతుల పైన బాగా కాలింది, తర్వాత కాళ్ళపైన కూడా బాగా పడింది. తర్వాత ఫేస్కి ఒక్కటే అండి పడింది నాకు, చేతులు కాళ్ళు అక్కడక్కడ బాడీ మీద అట్లా పడ్డాయి అన్నమాట. ఇంకా మొత్తం బొబ్బలు వచ్చేసాయి. ఇంకా అప్పుడు నేను పేస్ట్ యూజ్ చేశాను. వాటరు అస్సలు వాడకూడదంట, వాటర్ వాడితే వెంటనే బొబ్బలు వచ్చేస్తాయంట. అందుకని చెప్పేసి వాష్రూమ్లోకి వెళ్ళి నేను పేస్ట్ తీసుకొని వచ్చి ఆ తర్వాత రాసుకుంటా ఉన్నాను. ఇంకా ఆ భయంలో ఆ షివరింగ్లో అస్సలు నాకు కరెక్ట్గా కూడా పూసుకోలేకపోతున్నాను. ఇంకా ఆ సిచ్యువేషన్ నాకు ఇప్పటికి కూడా కళ్ళల్లో మెదులుతుంటుందండి. చాలా భయం వేస్తుంది కిచెన్లో వంట చేసేటప్పుడు. ఇంకా పక్కింటి ఆంటీ వచ్చి హాస్పిటల్కి అలా తీసుకెళ్ళాలి అనుకుంది. కాకపోతే పోతాయేమోలే ఆంటీ, టుడే వన్ డే ఉన్నాక వెళ్దాంలే, ఇప్పుడే పేస్ట్ పూసుకున్నాను కదా అని చెప్పి చెప్పానన్నమాట.
ఇంకా అమ్మ వాళ్ళకు కూడా ఏం షేర్ చేయలేదండి, నేను ఇలా అయ్యింది అని కూడా చెప్పలేదు. నేను ఒక ఫైవ్ డేస్ అలా ఒక ఫోర్ డేస్ ఉన్నాక చెప్పానమాట, కొంచెం ఆయిల్ పడింది, అక్కడక్కడ బొబ్బలు వచ్చేసాయి అని చెప్పి. అయితే నాన్న వచ్చాడు వెంట వెంటనే చూడ్డానికి. ఇంకా మా నాన్న వచ్చి ఎక్కడ ఏమైంది ఏమైంది, అసలు కాళ్ళు కూడా కడుక్కోకుండా అసలు ఎక్కడైందమ్మా, ఎట్లయింది ఎట్లయింది అని వెంట వెంటనే చూశాడనమాట. నాకైతే ఏడుపు వచ్చేసింది అప్పుడు. అప్పుడు ఏం అవ్వలేదు నాన్న, ఈయన్నే కొంచెం అయ్యింది అని చెప్పి నేను అక్కడక్కడ చూపించానమాట. అవి పెద్దవి బాగా కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా అప్పుడు చిన్నగా చేసుకోమ్మా, ఎందుకు ఇట్లా మాకు చెప్పలేదు, అమ్మ వచ్చేది కదా అని చెప్పాడు. అదే తల్లిదండ్రుల ప్రేమ అంటే. ఆడపిల్లలు ఏంటంటే ఏ సంతోషం జరిగినా కూడా తల్లిదండ్రులతో అయితే షేర్ చేసుకుంటారు, కానీ ఎందుకంటే వాళ్ళు సంతోషంగా ఉండాలి అని చెప్పి. ఏదైనా బాధ వచ్చింది ఇలా అంటే అస్సలు షేర్ చేసుకోరు కదా.
ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. అన్నట్టు ఎలా ఉందో కూడా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.